Welcome to our channel Pullapantula Ramamurthy world teacher. శ్రీకాళహస్తీశ్వరుడైనటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం శాస్త్రి కాళహస్తీశ్వరుని గురించి ఈ విధంగా ప్రారిస్తూ ప్రార్థిస్తున్నాడు. సాలె పురుగుకే మోక్షాన్ని ఇచ్చావు, దుర్మార్గుడైనటువంటి కన్నప్పకే మోక్షాన్ని ఇచ్చావు, మద గజానికే మోక్షాన్ని ఇచ్చావు. కాబట్టి నేను మిమ్మల్ని అడిగేది ఏంటి అంటే, నిన్ను ఎవరైతే ఆర్తితోటి కొలుస్తున్నారో అటువంటి వాళ్ళ యొక్క కోరికల్ని తీర్చమని నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను అని అనిలాచల మహర్షి అయినటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారు శ్రీకాళహస్తీశ్వరుణ్ణి ఈ విధంగా ప్రార్థిస్తున్నాడు. అదే అనిలాచల శివమాల. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
ఆదరమున సాలీడును బ్రోచిన ఆది జంగమే అనిలాచల. సాలీడును బ్రోచిన ఆది జంగమే అనిలాచల. పంతముతో పూజించిన నాగుని చంత చేర్చిచివే అనిలాచల. అనిలాచల చల అనిలాచల శివ
అరుణాచల శివ అరుణాచల
అనిలాచల శివ
అనిలాచల శివ అరుణాచల శివ అరుణాచల.
శిరమున మోదిన కరినాథుని పద సేవను నిలిపితే అనిలాచల అనిలాచల శివ
అనిలాచల శివ అనిలాచల శివ అరుణాచల.
కనుల నొసగు కన్నప్ప నెనరునకు కరగిపోయితివి అనిలాచల అనిలాచల శివ
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
చపలుడనని నన్ను దూరము చేయకు అపవాదగుదర అనిలాచల అనిలాచల శివ
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
పశుకామంబున తిరికెడువాడను పశుపతి కావర అనిలాచల అనిలాచల శివ.
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
మర్యాదెరుగని మత్తుడు వీడని మారు మోమిడకు అనిలాచల అనిలాచల శివ
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
పరుల మేలునకు పొక్కెడు బుద్ధిని సరిచేయుట విధి అనిలాచల అనిలాచల శివ
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
పాప పుణ్యముల నెంచక వంచన తాపముందతివి అనిలాచల అనిలాచల శివ.
అనిలాచల శివ శివ అనిలాచల.
దుఃఖమ్ముల పది మందికి పంచిన దుష్టుడ కావుము అనిలాచల.
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
పాపిష్ఠుడనని పరుషములాడగు పన్నగ భూషణ అనిలాచలా.
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
పాహి పాహియని పదముల బడితిని స్నేహము జూపవే అనిలాచలా.
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
నవమాసముల మోసిన నన్ను నీవు కన్ని తల్లవై అనిలాచలా.
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
సిద్ధరూపమున కన్న తండ్రి వయి బుద్ధి చెప్పితివి అనిలాచలా.
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
పుట్టిన దాదిగ వెంటబడిన తోబుట్టువు నీవే అనిలాచలా.
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
భవసాగరమున నావయైన హృత్పద్మము నీవే అనిలాచలా.
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
శంభుకృష్ణ యుగంధరాకృతుల ఛద్మవేష్ముడివి అనిలాచలా.
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
వీర గురుస్వామి వేషమంబుల వేడిక చలిపితి అనిలాచలా.
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
దేవతలెల్లరు నీ పద సన్నిధి దిక్కని ఉందురు అనిలాచలా.
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
యక్షులెల్ల నీ పక్షము నిలబడి రక్షణ వేడుదురనిలాచలా.
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
రాక్షస గణములు రభసముతో నీ శిక్షణ మెలగుదురనిలాచలా.
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
గరుడులందరూ వరసన నిలబడి కరుణ గోరుదురు అనిలాచలా.
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
కిన్నరులెల్లరు కన్నుల మోడిచి కింకరులవుదురు అనిలాచలా.
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
సాధ్యులు సాధ్యం మునగూడుక నీ సన్నుతి సేతురు అనిలాచలా.
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
చారణ సంఘము నిర్విచారముగ చత్రము బట్టుదురనిలాచలా.
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
విద్యాధరులు వేట్క తమనన విద్యల జూపుదురనిలాచలా.
అనిలాచల శివ అనిలాచల
నందీశ్వర భృంగీశ్వరాదులు వందనమిడుదురు అనిలాచలా. గజముఖ షణ్ముఖ జలజ భవాదులు గాదిలి మృక్కుదురనిలాచలా.
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
మాయమయి జ్ఞానాంబదయామయి మొక్కువ జూపుర అనిలాచలా.
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
లక్ష్మీపతిని సరసన నిలబడి మేలమాడురా అనిలాచలా.
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
ఉన్న సమస్తము పుట్టక పూర్వము ఉన్నది నీవే అనిలాచలా.
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అరుణాచల.
నేలయు నీరును నిప్పును నింగియు నీవే అయితివి అనులాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
అండపిండ బ్రహ్మాండ భాండములు నిండి ఉంటివే అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
అహమహమనిలన్నింటిలో గుహలలో అలరుచునుంటివి అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
అహంకార మమకారములెరుగని ఆది దేవుడవే అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
అన్నింటికి అవకాశంబయ్యడు ఆది గురుండవు అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అనిలాచల శివ అరుణాచల.
ఉన్నది ఒక్కటే అది ఆ తండని ఉండుట కర్మము అనిలాచలా.
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల.
ఉలుకక పలుకక ఊరకయుండిన ఉత్తమ యోగిర అనులాచలా.
అనిలాచల శివ అనిలాచల శివ అనిలాచల శివ అరుణాచల.
కనిన వెల్ల మరి కలవరింతలై కాసి పెట్టురా అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
పలుకులెల్ల మరి పలవరింతలై బాధ పెట్టురా అనిలాచలా.
చల శివ అరుణాచల.
అప్పుడు ఎప్పుడు ఎప్పుడు తలచిన ఇప్పుడే అగుదువు అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
అక్కడ ఇక్కడ ఎక్కడ చూచిన ఇక్కడే ఉందువు అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
నేనన నీవన నిఖిల జగంబున నీవే అవుదువు అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల.
లింగవచన విభక్తుల కందని లింగము నీవే అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
సంగా సంగములెరుగని స్వామిని సంగుడ నీవే అనిలాచలా.
అనిలాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
నిత్యానిత్య వివేకములెరిగెడు నిత్యుడ నీవే అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ
సత్యాసత్య విచారమునర్చడు సత్తవు నీవే అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
యోగ వియోగములెన్నడిరుంగని యోగివి నీవే అనులాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
జ్ఞానాజ్ఞాన వివాదమంటని జ్ఞానివి నీవే అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
ఉన్నదల్ల మరి ఉన్నట్లయితే ఉన్నది నీవే అనులాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
తలపుకు తలపకు మధ్య ఉన్న పరతత్వము నీవే అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
శ్వాసకు శ్వాసకు మధ్యన ఉన్న విశ్రాంతివి నీవే అనిలాచలా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
కాకియనడు ఆ పన్నులగాచడు పరంధాముడవు అనిలాచలా.
అరుణాచల శివ అరుణా.